హలో ఫ్రెండ్స్ మనము రూపంలో నేర్చుకుందాం మై డియర్ స్టూడెంట్స్ మై డియర్ స్టూడెంట్స్ దేర్ దేర్ ఆర్ ఆర్ టెన్సెస్ మై డియర్ స్టూడెంట్స్ మై డియర్ స్టూడెంట్స్ దేర్ ఆర్ త్రీ టెన్సెస్ దేర్ ఆర్ త్రీ టెన్సెస్ దోస్ ఆర్ టెన్స్ ఫ్యూచర్ టెన్స్ Those are present tense, past tense, future tense. Each tense is again divided into. Each tense is again divided into four other tenses, four other tenses. Three into four, total twelve tenses, total twelve tenses. మై డియర్ స్టూడెంట్స్ దేర్ ఆర్ త్రీ టెన్సర్ దేర్ ఆర్ త్రీ టెన్స మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ